బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ కోసం 16 మందితో కూడిన జట్టును బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఇటీవలే ప్రకటించింది. సెప్టెంబర్ 19 నుంచి తొలి టెస్ట్ జరగనుండగా భారత తుది జట్టు ఎంపిక ఆసక్తికరంగా మారింది. ఒక విధంగా ఫైనల్ 11 ను ఎంపిక చేసుకోవడం కెప్టెన్ Rohit Sharma, కోచ్ గంభీర్లకు సవాలని చెప్పాలి. సీనియర్లు కోహ్లీ, పంత్, రాహుల్ ఎంట్రీతో కూర్పు అంత సులభంగా కనిపించడం లేదు. ముఖ్యంగా 3 స్థానాల కోసం రేసులో 6గురు ఉన్నారు. కేఎల్ రాహుల్, సర్ఫరాజ్ ఖాన్లలో ఒకరికే ఛాన్స్ దక్కనుంది. ఇంగ్లాండ్తో సిరీస్ సమయంలో రాహుల్ లేకపోవడంతో సర్ఫరాజ్ అరంగేట్రం చేసి అద్దరుకొట్టాడు. అయితే రాహుల్ ఎంట్రీతో అతనికి తుది జట్టులో చోటు దక్కడం కష్టమే. అలాగే స్పిన్ విభాగంలో నలుగురు ఎంపికవగా తుది జట్టులో రవీంద్ర జడేజా, అశ్విన్లకు చోటు ఖాయం. మరో స్పిన్నర్ గా కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్ పోటీ పడుతున్నారు. వీరిద్దరిలో బ్యాట్ తోనూ రాణించే అక్షర్ పటేల్ కు ఛాన్స్ ఇస్తారని అంచనా. అటు పేస్ అటాక్ ను జస్ప్రీత్ బుమ్రా లీడ్ చేయనున్నాడు. దీంతో మరో పేసర్ గా సిరాజ్, ఆకాష్ దీప్లలో ఒక్కరికే చోటు దక్కుతుంది. ప్రస్తుతం జరుగుతున్న దులీప్ ట్రోఫీలో ఆకాష్ దీప్ 9 వికెట్లతో సత్తా చాటిన నేపథ్యంలో తుది జట్టులో ఎవరికి అవకాశం ఇస్తారనేది చూడాలి.